హాయ్ ఫ్రెండ్స్, ఎగ్ మసాలా చేసుకునే విధానం చూపిస్తాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. వేడి వేడి అన్నంలోకి కానీ, చపాతీలోకి కానీ, సంగట్లోకి కానీ మంచిగా ఉంటుంది. రాగి సంగట్లోకి కానీ. నేను 8 గుడ్లు అనేది తీసేసుకున్నాను. మంచిగా అవి 2-3 సార్లు కడిగేసి సిమ్లో కలిపెట్టేసి కొంచెం కల్లుప్పు అనేది వేసేసి దాని మీద ప్లేట్ వేసి ఉడకబెట్టుకోవాలి. దానికి కావాల్సిన మసాలాలు మిరియాలు, ధనియాల పౌడరు, కారం, పసుపు, అల్లం పేస్టు, జీలకర్ర, చెక్క, లవంగా, ఒక ఇలాచి, గరం గసాలు, కొబ్బరి తీసుకున్నానండి. ఇవి కొంచెం చిన్న సైజ్ అంతా చింతపండు నానబెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ దగ్గరికి వెళ్ళి ప్యాన్ పెట్టి దాంట్లో లైట్గా అనేది ఏం చేసుకుంటున్నాను. మిరియాలు అనేది ఫస్ట్ వేసాను. సిమ్లో కలబెట్టి ఇవి కొంచెం దోరగా అనేది వేయించుకుంటే కనుక మనకు ఎగ్గు మసాలా అనేది మంచిగా ఉంటుందండి కర్రీ. ఆ తర్వాత కొబ్బరి ముక్కలు వేసుకున్నాను. జీలకర్ర కూడా వేసుకుంటున్నాను. ఈ విధంగా ఒక్కొక్కటి సిమ్లో కలబెట్టి వేయించుకుంటే కనుక మనకు మాడిపోకుండా దోరగా అనేది వేగుతాయి. లైట్గా అనేది వేయించుకుంటే కనుక మనకు మంచిగా అనేది ఎగ్గు గ్రేవీ అనేది మంచిగా ఉంటుంది. అందుకోసమని నేను లైట్గా అనేది వేయించుకుంటున్నాను. లాస్ట్లో వచ్చేసి గసాలు వేస్తున్నాను. అవి చిన్న చిన్నవిగా ఉంటాయి కాబట్టి మాడిపోతాయి ఫస్ట్లో వేస్తే అని లాస్ట్లో వేసుకున్నాను అవి. లైట్ మసాలాతోనే నేను ఎగ్గు మసాలా అనేది రెడీ చేశాను. టేస్ట్ కూడా మంచిగా ఉంటుంది. చిన్నపిల్లలు కానీ పెద్దలు కానీ మన ఇంట్లో ఫ్యామిలీ మొత్తం అంతా తినచ్చు. మంచిగా ఉంటుంది కర్రీ అనేది. ఆ విధంగా ఏం చేసుకున్న తర్వాత నేను మిక్సీ జార్లోకి ఫస్ట్ కొబ్బరి, చెక్క, లవంగా, ఒక ఇలాచి ఒక రౌండ్ తిప్పుకొని వచ్చిన తర్వాత దాంట్లోకి కొంచెం ఎల్లిపాయ, 2 ఎల్లిపాయలు, కొంచెం ఉల్లిగడ్డ అనేది కట్ చేసి వేసుకున్నాను. దాంట్లోనే ధనియాల పౌడరు, కారం, కొంచెం పసుపు అనేది వేసేసుకుంటున్నాను.
దాంట్లోనే కొంచెం కల్లుప్పు కూడా వేసేసి మిక్సీ పట్టుకుంటున్నాను. ఒక రౌండ్ తిప్పిన తర్వాత కొన్ని వాటర్ వేసి మనం మెత్తగా అనేది తిప్పేసుకోవాలి మసాలా అనేది. ఇప్పుడు ఎగ్స్ అనేది ఉడికాయి. ఆడాడ కాటు ఒలిచేసుకొని అట్లా మంచిగా ఆడాడ కాటు వేసేసుకొని కొంచెం ఆయిల్ వేసేసి ఫస్ట్ ఆ ఎగ్స్ అనేది నేను కొంచెం ఫ్రై చేసుకుంటున్నాను. ఈ విధంగా ఫ్రై చేసుకుంటే కనుక ఎగ్ అనేది నీసు వాసన రాకుండా మంచిగా ఉంటుంది కర్రీ అనేది. లైట్గా అనేది ఎంచుకుంటున్నాను ఫస్ట్. సిమ్లే కల్లే పెట్టి ఈ విధంగా కొంతసేపు ఎగ్ అనేది కొంచెం బాగా వేగేంత వరకు కొంచెంసేపు వేగిన తర్వాత పక్కకి తీసేసుకోవాలి. ఆ విధంగా వేసినప్పుడు మనం కలబెడుతుంటే అంతా మొత్తం అంతా ఎగ్ అంతా కిందికి మీదికి తిరుగుతుంది కాబట్టి మనకు కొంచెం ఆయిల్ అనేది మంచిగా ఏగుతుంది, టేస్ట్ అనేది మంచిగా అనిపిస్తుంది. ఆ విధంగా ఎగ్ అనేది పక్కకి చేశాను. మన పోపుకు సరిపడే ఆయిల్ వేసేసుకున్నాను ప్యాన్లో. దాంట్లో కొంచెం ఆవాలు జీలకర్ర వేసాను. కొన్ని ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకున్నాను. నేను ఎండు కరివేపాకు వేసుకున్నాను. ఎండు కరివేపాకు కూడా చాలా మంచిగా ఉంటుంది. మనం ఎండబెట్టిన కరివేపాకు అది వేసుకున్నాను రెండు రెమ్మలు. దాంట్లో 2-3 ఎండుమిర్చి కూడా చేసేసుకున్నాను. ఆ విధంగా మంచిగా కోపు అంతా వేగిన తర్వాత కొంచెం ఇంగువ అనేది వేసుకుంటున్నాను, పొడి ఇంగువ వేసుకుంటున్నాను. ఈ విధంగా కోపులు వేసుకుంటే కనుక మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇంగువ మామూలుగా కర్రీస్లో కానీ దేంట్లో అయినా వేసేసుకోవచ్చు. నేను ఇప్పుడు మనం మిక్సీలో పట్టుకున్న మసాలా అనేది వేసేసుకుంటున్నాను. ఆ మసాలా అనేది కొంతసేపు మంచిగా వేగనీయాలి. ఇప్పుడు కొన్ని వాటర్ వేసేసి ఆ వాటర్ కూడా మన మిక్సీ జార్లో వేసేసి కొన్ని వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఆ విధంగా మసాలా అనేది కొంతసేపు మంచిగా వేగనిస్తే కనుక పోపులు అనేది మనకు బాగా కర్రీ అనేది. ఇప్పుడు కొంచెం అల్లం పేస్ట్ కూడా వేసుకుంటున్నాను, ఓ స్పూను అల్లం పేస్టు. మసాలా మొత్తం అంతా కొంతసేపు బాగా వేగిన తర్వాత మనం మిక్సీ జార్లో మసాలా అనేది ఉంటుంది కదా, దాంట్లో కొన్ని వాటర్ అనేది వేసేసుకొని వాటర్ అనేది వేసేసుకోవాలి.
ఆ విధంగా మసాలా వేగిన తర్వాత ఇప్పుడు కొన్ని వాటర్ అనేది మిక్సీ జార్లో వేసేసుకుంటున్నాను. ఇప్పుడు మనం చిన్న సైజు నిమ్మకాయ సైజు అంతా చింతపండు నానబెట్టా కదండి, అవి కూడా మంచిగా పిసికేసుకొని చింతపులుసు కూడా వేసేసుకుంటున్నాను. ఈ విధంగా పిసికేసి మంచిగా పిప్పులు అనేది తీసేసి చింతపండు పులుసు కూడా వేసేసుకుంటున్నాను కర్రీలో. దాన్ని పిప్పి అనేది ఆ విధంగా తీసేసేయాలి పక్కకి. పిప్పి తీసేసినా కానీ కొంచెం మనకు బొప్పలు అనేది లాస్ట్లో ఉంటాయి. ఆ విధంగా మనం చేసుకుంటే కనుక మంచిగా ఉంటుంది. చూడండి, చింతపులుసు కూడా వేసేసుకుంటున్నాను. లాస్ట్లో దానికి పప్పలు ఉండేవి కూడా నిలిచిపోయాయి చూడండి అడుగున. మనం గ్రేవీ ఎక్కువ కావాలంటే కనుక కొంచెం వాటర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. నాకు సరిపోతుంది కాబట్టి నేను ఈ విధంగా చేసేసుకుంటున్నాను. మంచిగా ఆ విధంగా ఉడికేటప్పుడు మనకు మనం వేయించి పెట్టుకున్న ఎగ్స్ అనేది దాంట్లో వేసేసుకుంటే కనుక ఎగ్ మసాలా కర్రీ అనేది టేస్ట్ మంచిగా ఉంటుంది. ఇప్పుడు మనకు సరిపడే సాల్ట్ కూడా చూసి మళ్ళీ వేసేసుకోవచ్చు. సాల్ట్ కానీ కారం కానీ ఈ విధంగా మనం ఇప్పుడు ఉడికేటప్పుడు చూసేసుకుంటే వేసుకుంటే కనుక మంచిగా ఉంటుంది కర్రీ అనేది. ఆ విధంగా కొంతసేపు బాగా మరిగిన తర్వాత ఎగ్స్ అనేది ఇప్పుడు వేసుకుంటున్నాను.
ఈ విధంగా చేసుకుంటే కనుక మనకు వేడి వేడి అన్నంలోకి కానీ, చపాతీలకు కానీ, రాగి సంగటిలో కానీ మంచిగా ఉంటుంది కర్రీ. ఇప్పుడు లాస్ట్లో కొత్తిమీర కట్ చేసి పెట్టుకుని కొత్తిమీర వేసేసుకున్నాను. మీరు కూడా చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ పెట్టండి. ఎగ్ మసాలా కర్రీ రెడీ అండి. నా వీడియో నచ్చినట్టయితే కనుక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.